ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. మనము చేసే యూట్యూబ్ వీడియోలకి చాలామంది మళ్ళీ తిరిగి ప్రశ్నలు పంపిస్తారు వీడియో ఫార్మాట్లో. కొంతమంది పబ్లిక్గా మెసేజ్ రాస్తారు. వాటిల్లో కొన్ని అపార్థాలకు దారి తీస్తాయి. ఆ అపార్థాలకు దారి తీయకుండా వాటిని యాజ్ it ఈజ్గా సమాధానం చెప్పే ప్రయత్నం నేను చేస్తాను. కొన్నిటికి ప్రశ్న నిజంగా సంశయం చాలా మంచి సంశయం ఉంటుంది. సో అలాంటి సంశయానికి కూడా సమాధానం ఇచ్చే ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను. ఆ విధానంలో ఇవాళ ఒక సారీ ఆరు ప్రశ్నలకి సమాధానం చెప్పుకునే ప్రయత్నం చేద్దామండి. మొట్టమొదటి ప్రశ్న చూద్దాం. ఈయనెవరో చెరుపల్లి చేరుపల్లి నరేంద్ర. ఈయన ఏం రాశారంటే, సూర్యుడికి తండ్రి వాయువు, మరి తల్లి ఎవరో చెప్పలేదు. బాగుంది, చెప్పేస్తాను ఇప్పుడు. మర్చిపోయారు, నేను మర్చిపోలేదు, మీకు తెలుసు అనుకున్నా. గురువుగారు చంద్రుడికి తండ్రి agni, భూమికి తండ్రి సూర్యుడు అయితే ఈ ఇద్దరికీ పెళ్ళాము జలము, అంటే ద్రౌపదిలాగా అని ఓ చురక పెట్టే ప్రయత్నం చేశాడు. తప్పునైనా అలాంటి మాటలు మాట్లాడకూడదు. సరే, ఇప్పుడు ఇక్కడ జలము అన్నది జడ పదార్థం, దానికి మనసు ఉండదు. ఇక్కడ మనకి ఎక్స్ప్లెనేషన్ ఎప్పుడు వేదంలో కానీ శాస్త్రాల్లో కానీ మానవులకి సరిపోయేటట్టుగా చెప్తూ ఉంటారు. తండ్రి అన్నాడు. తండ్రి అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటంటే మనకి తండ్రి తల్లి అంటే పిల్లలు ఉంటారు. సో ఈ తల్లి తండ్రి అన్న దృష్టిని కోణంలో ఆలోచించమని చెప్పి చెప్తారు. అంటే ఏంటంటే సూర్యుడు తండ్రి, తల్లి జలము, అప్పుడు భూమి పుట్టింది అని చెప్పడం అనమాట. అంటే ఈ రెండు కలయికలతో భూమి పుట్టింది. agni జలము ఈ రెండు కలిస్తే పుట్టేది చంద్రుడు అని చెప్పడం జరిగింది. ఇక్కడ జలము ఇద్దరికి పెళ్ళాము అని చెప్పటం అన్నది చాలా అసహ్యంగానో అపహాస్యంగానో ఉంది. అలాంటి పనులు మనం చేయకూడదు. జడ పదార్థాలకు ఉండే లింక్ని మనం ఇలా చెప్పకూడదు అనమాట. మన పూర్వీకులు అర్థమయ్యే విధం భాషలో చెప్పారు. ఆ భాషను అర్థం చేసుకోవాలి. జడ పదార్థానికి మానవులకి మానవుల రిలేషన్కి కేవలము అర్థమయ్యే రీతిలో చెప్పడమే శాస్త్రకారుల పని. అంతేకాని వంకర లింకులు పెట్టే అంత అసభ్య పదజాలం మనం వాడకూడదు, అది తప్పది. జడ పదార్థాలు వేరు, చైతన్య పదార్థాలు వేరు. చైతన్య పదార్థాలకే పాపము పుణ్యము ఇలాంటివి ఉంటాయి. జడ పదార్థానికి పాప పుణ్యాలు లేవు.
కాబట్టి మీరు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. సో అర్థం చేసుకోండి. ఇప్పుడు భూమిలో రైతు విత్తనాలు నాటుతాడు, పంట పండుతుంది, భూమి తల్లి అని చెప్తాం అన్నమాట. ఈ విత్తనాలను మనం నాటడం మరి రైతు పని కదా, రైతు తండ్రి అని చెప్పాం. అప్పుడు రకరకాల రైతులు ఉంటారు, వేల కొద్ది. సో వాళ్ళందరికీ భూమి భార్య అని చెప్పడం చాలా అసహ్యంగా ఉంటుంది. ఇక్కడ తల్లి అన్నది ఏంటంటే పుట్టిస్తుంది అని అర్థం అన్నమాట. తండ్రి అంటే దానిలో ఆ జలంలో ఏదో ఒక పదార్థాన్ని నింపడం మూలంగా భూమి పుడుతుంది అని చెప్పడం అన్నమాట. సో ఇది మనం అర్థం చేసుకోవాలి. మనకి వైశేషిక దర్శనంలో పృథివీ అంటే సాలిడ్ ఎలా పుడుతుంది అంటే జలము అగ్ని వాయువుల కలయికతో పుడుతుంది అని చెప్తాడు. సో అది అర్థం అన్నమాట. సో అలా అర్థం తీసుకోవాలి తప్పితే కలయిక అని అర్థం తీసుకోవాలి, అంతేకాని పెళ్ళామ అనకూడదు. అది మనం మాట్లాడే భాష తండ్రి తల్లి అని మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ పెళ్ళామనే భాష చాలా వ్యంగ్యంగానూ అసహ్యంగానూ ఉంది. అలాంటి పదజాలం వాడకండి, అలాంటి మెసేజ్లు పెట్టకండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. జడము వేరు, చైతన్యం వేరు. మీరు అజ్ఞానంతో రాశారని నాకు అర్థమవుతోంది, కానీ జ్ఞానం పెంచుకోండి. జడం వేరు, చైతన్యం వేరు. సో ఈ రెండిటికి మనము అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలి తప్పితే పెళ్ళాలిద్దరు అని చెప్పి అసహ్యమైన భాష మాట్లాడకూడదు. ఓకే, సో ఇప్పుడు ఇంకొక మెసేజ్కి వెళ్దామండి. ఈయన ఎవరు? నాగార్జున నాగార్జు సన్కిలి. ఓకే, ఎవరైతే వారు Venkata Chaganti గారికి నమస్కారం. Venkata Chaganti గారు, నేను విజ్ఞాన పవిత్రం చేసుకుందాము అని బ్రాహ్మణుని అడిగితే వాళ్ళు చాలా ఘోరంగా మాట్లాడారు. మేము రజకులము, ఏమి నేటి మూడు సంవత్సరాలు అవుతోంది, ఏమి నేటికి మూడు సంవత్సరాలు అవుతోంది, మాంసాహారం మానేశాను, మీ ప్రవచనాలన్నీ ఎన్ని కాంచి ఫాలో అవుతున్నాను, యజ్ఞాలు కూడా సూక్ష్మ రూపంలో చేస్తున్నాము, కానీ బ్రాహ్మణుల ద్వారా యజ్ఞ పవిత్రం చేసుకోవాలి కదా, గురువు ద్వారా అడిగితే వాళ్ళు ఘోరంగా మాట్లాడుతున్నారు, ఇంట్లో పెద్ద దిక్కు చనిపోతారు అన్నట్టుగా చెప్తున్నారు. నాకు వీడియో చేయడం రాదు, దయచేసి దీనికి వివరణ ఇస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండానండి, మీ ప్రశ్నకు నేను సమాధానం ఇస్తాను. మీరు యజ్ఞోపవీతం వేసుకోవాలనుకుంటున్నారు, మంచిదండి, నో ప్రాబ్లం. దానికి మీకు ఎవరన్నా యజ్ఞోపవీతం వేసుకున్న వాళ్ళు, ధారణ చేసిన వాళ్ళు, అలానే యజ్ఞయాగాదులు చేస్తున్న వాళ్ళు, అలానే వేదం చదువుకుంటున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా వేసుకోవచ్చు. అలాంటిది మీకు బ్రాహ్మణుడు ఎవరిని అడిగితే కనుక మిమ్మల్ని హేళన చేస్తే అతను బ్రాహ్మణుడే కాదు. ఎందుకంటే అతనికున్న మూఢనమ్మకాలు అట్ అట్లా కనిపిస్తున్నాయి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోతారు, పిల్లలు చనిపోతారు, ఇలాంటి మాటలు మాట్లాడటము చాలా అసహ్యకరమైన విషయం. వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోయారా అని అడగండి. ఎవరో ఒకళ్ళు చనిపోయి ఉంటారుగా, మీరు కూడా ఇట్లాంటి ఘోరమైన పాపం చేశారని అడగండి. ఎప్పుడన్నా పెద్దవాళ్ళు చనిపోతారు, పిల్లలు చనిపోతే ఎవరైనా చనిపోవచ్చు, దాందే ఉంది, వాళ్ళ ఆయుష్ తీరితే చనిపోతారు. దానికి దీనికి లింకు పెట్టడం అనేది చాలా అసభ్యకరమైన పదజాలం అది. అలా ఎవరన్నా ఘోరంగా మాట్లాడితే వాళ్ళకి ఆ పాపం తప్పకుండా అంటుతుంది. మీరు కంగారు పడకండి. మీరు ఎక్కడుంటారో నాకు తెలియదు. సో మీరు ఉన్న పట్టణంలో దగ్గరలో ఎక్కడన్నా ఆర్య సమాజం ఉంటే కనుక అక్కడికి వెళ్ళండి. వాళ్ళు తప్పకుండా యజ్ఞోపవీత ధారణ చేయిస్తారు. అలానే మీకు యజ్ఞం ఎలా చేయాలో నేర్పిస్తారు. చక్కగా నేర్చుకోండి, వైదిక పద్ధతిలో అన్నీ నేర్చుకోండి. మీరు మాంసాహారం మానేశారు, అలానే ఏమన్నా వేరే చెడు అలవాటు ఉంటే మానేయండి. అయితే యజ్ఞోపవీతం వేసుకునేందుకు ముఖ్యమైన రూల్ ఏంటంటే మీరు వేదం నేర్చుకోవాలి. యజ్ఞ యాగాదులు చేయటమే కాదు, వేదం కూడా నేర్చుకోవాలి. సో ఇది కూడా కంపల్సరీ అనమాట. లేకపోతే యజ్ఞోపవీతంతో పనే ఉంది మనకి, అవునా? సో యజ్ఞం చేస్తున్నాం కదండి, అవునండి కావాలి. కానీ వేదమంత్రాలు వల్లిస్తున్నారంటే వేదం నేర్చుకోవాలి కదా, కొద్దిగా కొంత నేర్చుకునే ప్రయత్నం కూడా చెయ్యండి. అప్పుడు మీరు అనుకున్న దానికి ఖచ్చితమైన వాల్యూ ఉంటుంది. నేర్చుకుంటారు కదండి, తప్పకుండా మీకు పక్కన ఆర్య సమాజ మందిరం ఎక్కడున్నా సరే వెళ్ళండి, మాట్లాడండి, వాళ్ళు చేస్తారు. మీకు పెద్ద డబ్బు ఖర్చు కూడా ఏమి ఉండదు. వాళ్ళు చక్కగా యజ్ఞోపవీతం వేసి యజ్ఞం చేయించి మీకు అన్ని విధి విధానాలన్నీ చెప్తారు. అందుకే కదా మహర్షి దయానంద సరస్వతి ఎంతోమంది రజకులకు కూడా ఆయన యజ్ఞోపవీత ధారణ చేయించాడు. ఏం మాట్లాడుతున్నారు వీళ్ళందరూ? వీళ్ళకి తెలియకగా ప్లస్ మూఢత్వం బాగా పెరిగిపోయి, అందుకనే కదా భారతదేశంలో వేదం చప్పబడిపోయింది. సో ఇలాంటివన్నీ కారణాలు ఇలాంటి మూర్ఖ బ్రాహ్మణులు చేయటం మూలంగానే. అయితే కొంతమందికి భయం ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ బ్రాహ్మణ సమాజంలో మిగతా వాళ్ళు నీకు బుద్ధి ఉందా, అలా చేస్తావా ఇలా చేస్తావా అని అంటారు అనమాట. ఆ భయం కొద్దీ కూడా అని ఉంటారు. మీరు మీరేం కంగారు పడకండి, ఆర్య సమాజానికి వెళ్ళండి. మహర్షి దయానంద సరస్వతి అనుయాయులు అక్కడ ఉంటారు, చక్కగా మీకు యజ్ఞోపవీత ధారణ చేయిస్తారు. మీరు దర్జాగా చేసుకోండి, దర్జాగా వేదం చదవండి. మీ వెనకాల నేను ఏదైనా పాపం ఉంటే నాకు అంటుతుంది, మీరు కంగారు పడకండి, ఓకేనా? వెళ్ళండి. సో ఇప్పుడు మీ ప్రశ్న సమాధానం వచ్చింది కదా, ధైర్యంగా వెళ్ళండి. ఇప్పుడు ఇంకో ప్రశ్నకి వెళ్దామండి. ఈయన పేరు కిరణ్ కుమార్ అట. Not a valid question question పెట్టాడు, ఏమిటో దాని అర్థం నాకు తెలియదు. Not a valid question question mark పెట్టి ఎక్స్ప్లెయిన్ ఇన్ డీటెయిల్స్ are. మీరు ఎలా చెప్తున్నారు చంద్రునికి మదరు ఫాదరు వల్లనే అని వాళ్ళేనని? అది దాని బాబు తెలుగులో అన్న రాయి, ఇంగ్లీష్లో రాయి నాయన. ఇట్లా తెలుగుని ఇంగ్లీష్లో రాసి కూనీ చేయకండి బాబు, చచ్చిపోతున్నాం చదవలేక. సో ఇది కొద్దిగా ఇది అందరూ నేర్చుకోండి దయచేసి. Lekhini dot org, L E K H I N I, Lekhini dot org, O R G. దానికి వెళ్తే చక్కగా అక్కడ ఇంగ్లీష్లో టైప్ చేసి అక్కడ తెలుగు వస్తుంది. వాళ్ళు అక్షరాల్ని ఏ అక్షరం ఎలా పలుకుతుంది, ఏ ఇంగ్లీష్ అక్షరం పెడితే ఇది పలుకుతుంది చక్కగా వాళ్ళు ఇచ్చారు, డీటెయిల్డ్గా ఇచ్చారు. సో అది నేర్చుకోండి చక్కగా, తెలుగు కాపీ చేసి మళ్ళీ ఇక్కడ పేస్ట్ చేయండి మెసేజ్లో. బాబా బాబా భరించలేకపోతున్నామండి ఇంగ్లీష్ తెలుగుని ఇంగ్లీష్లో రాయటం. వల్లనే అన్నది నేను నేను ఊహించుకొని చదవాలన్నమాట. ఓకే, ఇప్పుడు మీ ప్రశ్న ఏంటంటే, ఓకే వీరు చెప్పడం ఏంటంటే ఏమిటి అసలు ఈ చంద్రుడు సూర్యుడు వీటికి నేను తల్లి తండ్రి వాళ్ళ మూలంగానే పుట్టారు అనడానికి ఆధారం ఏమిటి? ఇది మీ ప్రశ్న. ఓ గాడ్. సో ఇప్పుడు విషయం ఏంటంటే నాయన కిరణ్ కుమార, తప్పకుండా ఆధారాలు ఉన్నాయి. మనం పూర్వీకులు చేసిన రీసెర్చ్ మూలంగా వాళ్ళు ఆధారాలు సంపాదించి పబ్లిష్ చేశారు. పబ్లిష్ చేయడం వల్ల శాస్త్రాల్లోకి వచ్చింది. అప్పుడున్న గురువులు దాన్ని యాక్సెప్ట్ చేశారు, ఎందుకంటే వాళ్ళు ఆ రీసెర్చ్ని పరిశీలించారు కాబట్టి యాక్సెప్ట్ చేశారు. మిగతా గురువులు కూడా చెప్పారు. అలా ప్రతి గురుకులంలోకి ఈ శాస్త్రం వెళ్ళింది. ఈ శాస్త్రం వెళ్ళినప్పుడు ఆ గురుకులం కూడా దాన్ని వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి ఎస్ నిజ నిర్ధారణ చేశారు. అలా శాస్త్రాల్లోకి వచ్చింది. ఆ తర్వాత రాను రాను మన విద్య వెనకబడింది కాబట్టి వేద విద్యను వెనకబడేశారు, శాస్త్రాలు వెనకబడేశారు. ఈ గవర్నమెంట్ స్కూల్స్ ఇవన్నీ వచ్చేటప్పటికి ఈ ఈ సిస్టమ్ వచ్చేటప్పటికి ఏమైందంటే ఈ సిస్టంలోకి వెళ్ళిపోయేటప్పటికి కొన్ని తరాలు గడిచిపోయినాయి కాబట్టి మీకు తెలియట్లేదు. ఇది విశేషం అన్నమాట. ఇప్పుడు న్యూటన్స్ లాస్ ఆఫ్ మోషన్ అని మీకు ఎన్నోసార్లు చెప్పారు. అది న్యూటన్ రాశాడని నమ్మకం ఏంటి, ఎక్కడ ప్రూఫ్ అంటే తర్వాత తర్వాత తరాల వాళ్ళు ప్రూఫ్ చేసుకుంటూ వచ్చారు కదండి, కాబట్టి అది నిలిచింది. అలానే మనం కూడా వేదశాస్త్రాల్లో మన శాస్త్రాల్లో చెప్పినవి ఇలా నిరూపించుకుంటూ వస్తే నిరూపింపబడతాయి. అందుకని ఇవన్నీ నేను చెప్తున్నాను మీకు. సో కొన్నిటికి ఆల్రెడీ నిరూపణ జరిగింది, కానీ మన వేదశాస్త్రాలు ఆల్రెడీ ఉన్నాయి. ఉన్నదాన్ని వీళ్ళు ఇప్పుడు ఇప్పుడిప్పుడు నిరూపించుకుంటున్నారు. మన దగ్గర ఉన్నాయంటే అప్పుడు ఇప్పుడు శాస్త్రవేత్తలు నిరూపించారని అర్థం చేసుకోవాలి. లేదండి ఇది తప్పు అయి ఉంటుంది కానీ తప్పు అవుతుంది అని రేపు పొద్దున్న నిరూ ఎవడైనా నిరూపిస్తే కదా ఇది తప్పు అయ్యేదే తెలిసేది, లేకపోతే అది కరెక్టే అని అనుకోవాలన్నమాట. ఎలా అంటే చెప్తా చూడండి. బోర్, రూదర్ఫోర్డ్ ఇద్దరు పేర్లు విని ఉంటారు మీరు. రూదర్ఫోర్డ్ ఏమన్నాడంటే electron moves around the nucleus, అంటే పాజిటివ్ ఛార్జ్కి nucleus, just like planets move around the sun. Planetary motion ఎలా ఉంటుందో అలానే తిరుగుతున్నాయి. అక్కడేమో గ్రావిటేషన్ అట్రాక్షను, ఇక్కడేమో ఈ ఈ ఎలక్ట్రాన్ ప్రోటాన్ మధ్యలో ఎలక్ట్రోమాగ్నెటిక్ అట్రాక్షన్ అని చెప్పాడు. బాగుంది అక్కడితో. తర్వాత కొంతమంది సైంటిస్టులు ఏమన్నారంటే ఒక ఎలక్ట్రాన్ కనుక అలా మూవ్ అయితే కనుక ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్లో it loses energy అని చెప్పి చెప్పారు. దానికి ఒక ప్రూఫ్ ఉంది. సో అది ఎనర్జీ లూజ్ అయినప్పుడు మరి అది పోయి న్యూక్లియస్లో పడాలి కదా అన్నారు. అంటే వెంటనే రూదర్ఫోర్డ్ థియరీని వెనక్కి పెడితే ఆయన శిష్యుడు బోర్ వచ్చాడు. బోర్ వచ్చి అలా కాదండి, హీస్ కరెక్ట్ అని చెప్పి ఫస్ట్ పాస్టేట్ అదే చెప్పాడు. మళ్ళీ చెప్పి మరి ఎందుకు ఎలక్ట్రాన్ న్యూక్లియస్ పట్టలేదు అంటే because it's moving in such an orbit where some conditions are met అని చెప్పి ఆ కండిషన్ మ్యాథమెటికల్ ఈక్వేషన్ ఇచ్చాడు. వాళ్ళు ప్రూఫ్ అడిగారు.
ఆయన ఏమన్నాడంటే, నేను చెప్పింది తప్పు అని మీరు ప్రూవ్ చేయండి అన్నాడు. వాళ్ళు తప్పని ప్రూవ్ చేయలేకపోయారు కాబట్టి అప్పటిదాకా మీరు ఇదే తీసుకోండి, ఇది కరెక్ట్ అన్నాడు. అలానే మేము చెప్పిన దానికి తప్పు అని మీరు ప్రూవ్ చేయండి, లేకపోతే ఇది కరెక్ట్ అని తీసుకోండి. అంతేకాని లేదు మీరు చెప్పారు కాబట్టి మీ మీదే పరిస్థితి ప్రూవ్ చేసుకునే పరిస్థితి అంటే, బోర్ చెప్పిన దానికి మీరు ఏం చేశారు, ట్రై చేశారు. ట్రై చేస్తే అది కరెక్ట్ అని తెలిసింది. ఎందుకంటే ఇంకో సైంటిస్ట్ ఎక్కడో ఫ్రాన్స్లోనే ఎక్కడో ఆయన ఒక ఎక్స్పెరిమెంట్ చేసి వేసి ఇట్లా ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ వెళ్తున్నది ఒక ఎలక్ట్రాన్ ఎగ్జైట్ చేసినప్పుడు అని చెప్పి ఆయన చెప్పాడు. చెప్పినప్పుడు ఆ క్యాలిక్యులేషన్ ఈ క్యాలిక్యులేషన్ సరిపోయిందని చెప్పి ఇది కరెక్ట్ అని వేశారు. సో ఈ విధంగా మీరు ఏంటంటే మన శాస్త్రకారులు ఇదివరకు చెప్పారు, వాళ్ళు ప్రూఫ్లతో సహా ఇచ్చారు అప్పట్లో. సో అది రాను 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 ఏమవుతుంటే సాలిడ్గా ఒక ఎవిడెన్స్కి మిగి మిగిలిపోయి ఇంకా దానికి మళ్ళీ ప్రూఫ్ అక్కర్లేదు అంటే మిగిలిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఒక రాయి భూమి మీద పడిపోతుంది అనుకోండి, దాని acceleration nine point eight meter per second square అని తీసుకుంటారు, ఎందుకంటే పుస్తకాలు ప్రచురించారు కాబట్టి. కానీ ప్లేస్ ప్లేస్కి కొద్ది కొద్దిగా మారుతుంది, అయినా సరే అది ఒక యావరేజ్గా తీసుకుంటాం. అలానే మన శాస్త్ర శాస్త్రజ్ఞులు చెప్పిన వాటిని నిజమని నిరూపించుకొని లేదా అబద్ధమని నిరూపించే ప్రయత్నం మనమే చేసుకోవాలి నాయన. సో అందుకని సైంటిస్టులు రేపు పొద్దున్న చెప్తారు అది ఎస్ దీంతో ఏర్పడిందని, అప్పుడు మీరు అబ్బో సైంటిస్టులు చెప్పారని ఒప్పుకుంటారు. సో మా శాస్త్రకారులు ఆల్రెడీ చెప్పారన్న విషయాన్ని నేను చెప్తున్నాను. ఇప్పుడు ఇంకో ప్రశ్నకి వెళ్దాం. సో ఈయన గిరిధర్ అట, గురువుగారు సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను, అసలు చంద్రుడు ఎలా పుట్టాడు? agni jalam కలవటం ఏంటి ఏమిటి? పురుష సూక్తంలో చంద్రమా మనసో జాతః అని ఉంటుంది కదా, మరి చంద్రుడు మనసు నుండి పుట్టడం ఏమిటి? ఇది ప్రశ్న, చాలా బాగుంది. అయితే గిరిధర్ గారు ఇందులో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనసు ఆ విరాట్ స్వరూపుడి యొక్క మనస్సు ఉంటుంది చూసారా, ఆ మనస్సు ద్వారా ఈ చంద్రుడు పుట్టాడు అంటే ఏంటంటే మనసు యొక్క లక్షణాలు చంద్రుడి లక్షణాలు ఉంటాయి అని చెప్పటం అనమాట. అందుకే మనకి చంద్రుడు అమావాస్యకి పౌర్ణమికి ఏరా నీకేమైనా అమావాస్య పౌర్ణమి వచ్చిన దగ్గరలో ఇట్లా మాట్లాడుతున్నావు అంటారు. అంటే మనసు చంచలం అవుతూ ఉంటుంది కొంతమందికి. సో అది because of the చంద్రుడు. చంద్రుడి యొక్క కళల్ని బట్టి మనసులో ఏర్పడుతూ ఉంటారు అనమాట కొన్ని. ఎస్, సో దీనికి బలం పుంజుకుందుకు మనం ప్రాణాయామం అది చేసి మనం ధ్యానం చేస్తే కనుక ఆటోమేటిక్గా ఈ యొక్క మనసు యొక్క వీక్నెసెస్ పోతాయి. సో అది అర్థం అక్కడ. సో పురుష సూక్తంలో అర్థం అది. ఇక్కడ ఏంటంటే మెటీరియల్స్, ఏ మెటీరియల్స్ కలిపితే పుట్టి పుట్టింది అని. సో పుట్టడం మూలంగా అది దేన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందని పురుష సూక్తంలో చెప్పాడు. అది అంతకంటే ఇంకేం లేదు. పురుష సూక్తంలో చెప్పేటప్పుడు ఆ విరాట్ స్వరూపుడు, విరాట్ స్వరూపుడు అంటే అన్ని పదార్థాల కలయికతో ఏర్పడిన సృష్టిలోని ఒక రూపం ఉంటుంది చూసారు, అది విరాట్ స్వరూపం అనమాట. ఆ విరాట్ స్వరూపం యొక్క మనస్సు అనే గుణం ఏదైనా ఉంటే ఆ మనసు అనే గుణంతో చంద్రుడు ఏర్పడ్డాడు. ఆ గుణంతో కాబట్టి మనసుకి చంద్రుడికి లింక్ పెట్టారనమాట.
అంతకంటే ఇంకేం లేదు. ఇక్కడ పదార్థాలు ఏంటంటే agni జలము రెండు కలిస్తే కనుక చంద్రుడు పుట్టాడని చెప్పడం మూలంగా, సో పదార్థాలు ఏవి ఎంత క్వాంటిటీతో కలిస్తే చంద్రుడు పుట్టాడన్నది మనం రీసెర్చ్ చేసుకోవాలి. కానీ జలము agni ఈ రెండింటితో కలిపి పుట్టాడు అని చెప్పడం. సో ఆ పదార్థాల కలయిక వేరు, దాని గుణగణాలు వేరు. సో ఈ రెండింటిని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్రశ్నకి వెళ్దాం. ఈయన బ్రహ్మ దశక. నమస్కారం అండి. As an ignorant person, I want to know one thing. Scientists are telling they recorded sound from sun, but there is no medium between sun and the earth. How could they record sound of sun? Is it possible that they recorded uh, some noise and correlate it to sun? Also, Om frequency may be correlating to something powerful or meaningful. Otherwise, why Omkaram given by God in Vedas? మంచి క్వశ్చన్ అండి బ్రహ్మగారు. దీని సమాధానం ఏంటంటే, sun సూర్యుడు ప్రాణాయామం చేస్తాడా అని నేను ఒక వీడియో చేశాను. వేద మంత్రంలో ఒకటి ఉంది, సూర్యుడు ప్రాణాయామం చేస్తాడు అని. సో అంటే ఇప్పుడు సూర్యుడు ఏమవుతుందంటే ఇలా కొద్దిగా ఎక్స్పాండ్ అయ్యి కాంట్రాక్ట్ అవుతాడు, ఎక్స్పాండ్ అయ్యి కాంట్రాక్ట్ అవుతాడు. అప్పుడు ప్రెషర్ వేవ్స్ డెవలప్ అవుతాయి. ఈ ప్రెషర్ వేవ్స్ని వాళ్ళు మెషర్ చేశారు. సో ఆ మెషర్ చేసింది ఏమవుతుందంటే, ప్రెషర్ వేవ్స్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అవి పంపించే మెటీరియల్ కూడా ముందుకి వెనక్కి అవుతాయి అన్నమాట. సో వాటిని వాళ్ళు మెజర్ చేశారు. ఒకటి ఏంటంటే సోలార్ ప్రోబ్ అని ఒకటి అమెరికన్ nasa ప్రవేశపెట్టింది. అది సూర్యుడి దగ్గర దగ్గరగా వెళ్ళింది, చాలా దగ్గరికి వెళ్ళింది. సారీ. సో అలాంటి ఆ nasa ప్రోబ్ని, ఆ సోలార్ ప్రోబ్ ద్వారా వాళ్ళు సూర్యుడు ప్రాణాయామం చేస్తున్నాడని అర్థం చేసుకున్నారు. అదే వాళ్ళు మెషర్ చేశారు. సో అలా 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 లేకపోతే ఇప్పుడు మనకి ఇప్పుడు సోలార్ ఫ్లేర్ వస్తోంది అని చెప్తూ ఉంటారు. అక్కడ ఆ సోలార్ ఫ్లేర్ ఎలా చెప్తున్నారు? అది అక్కడున్న సూర్యుడి మీద ఉన్న కాంతి కిరణాలు మన భూమికి చేరడానికి ఎనిమిది నిమిషాలు పడుతుంది. సో ఆ సోలార్ ఫ్లేర్ చేరడానికి ఇంకా ఎక్కువ సమయం పడుతుంది. సో there four ఇది ముందుగా తెలుసుకొని వస్తోంది అని చెప్తున్నారు. సో అలానే ఇది కూడా సూర్యుడు ఇట్లా కాంట్రాక్ట్ ఎక్స్పాండ్ అవుతున్నాడని తెలిసిందంటే ప్రెషర్ వేవ్స్ అనమాట. ఆ ప్రెషర్ వేవ్స్ని వాళ్ళు రికార్డ్ చేసి దాన్ని ఆ ఫ్రీక్వెన్సీని ట్రాన్స్ఫర్ చేశారు. ఏ ఫ్రీక్వెన్సీలోకి? మన ఆడిబుల్ ఫ్రీక్వెన్సీ. అప్పుడు ఆ శబ్దం వస్తుంది అనమాట. సో అది ఓంకారము అన్నది అది వాళ్ళు చాలా పొరపడ్డారు, అది తప్పది. ఎవరైతే మన వాళ్ళు మన వాళ్ళు కొద్దిగా హైప్ చేసేస్తుంటారు ప్రతి విషయాన్ని, మనం అట్లా తీసుకోకూడదు. సో సూర్యుడి దగ్గర జరుగుతున్న వాటిని మెజర్ చేయడానికి సోలార్ ప్రోబ్ను అక్కడికి పంపించారు. అది కాకుండా నేను చెప్పినట్టు భూమి మీద సోలార్ ఫ్లేర్ వస్తుందని ఎలా చెప్తున్నారు, ముందుగానే రికార్డ్ చేస్తారు అన్నమాట. సో అవి తెలుసుకున్నారు, దా తద్వారా తెలుసుకున్నారని మనం అర్థం చేసుకోవాలి. ఇదండి బ్రహ్మగారు. సో అక్కడికి మనకి ఆ సౌండ్ ట్రావెల్ చేయదు, ప్రెషర్ వేవ్స్ని గుర్తుపడుతున్నారు, ప్రెషర్ డిఫరెన్సెస్ని అది గుర్తుపట్టి దాన్ని వాళ్ళు రికార్డ్ చేస్తారు. సో ఇది ఇప్పుడు ఇంకో ప్రశ్న.
దాని పేరు ప్యాట్రియార్చీ ఫర్ ఎవర్. మరి అది పేట్రియార్చీ ఫర్ ఎవర్ అంటే ఏమిటో మరి. సరే, నాస్తికులు ఆ నివేదికను యుఏవిఎస్ చెల్లించి తయారు చేసుకున్నారు అని చెప్తారు. నాస్తికులు చాలా తెలివి తక్కువ వారు, వారు అర్థం లేకుండా మాట్లాడతారు అనే విషయం వారికి తెలియదు. పరమానంద శిష్యులు నాస్తికుల కంటే చాలా ఉన్నత స్థానంలో ఎప్పుడూ ఉంటారు అని ఈయన యొక్క అభిప్రాయం వెలిబుచ్చారు. సో ఆయన ఏమంటాడంటే, మనము ఆ యజ్ఞం ఫలితము రిజల్ట్స్ వచ్చినాయి కదా, హోమశాలలో ఎటువంటి చెడు వాయువులు లేవు, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా లేదు, కార్బన్ డైఆక్సైడ్ విదిన్ లిమిట్స్ కంటే తక్కువగా, చాలా తక్కువగానే ఉంది. అలానే P M two point five, P M ten ఏ రేంజ్లో ఉన్నాయి, అన్నీ కూడా మనము విశదంగా విశదీకరించాం. సో ఆ విషయాన్ని ఆయన మాట్లాడుతూ, ఈ నాస్తికులు మీరు ఏముంది, మీరు డబ్బులు చెల్లించి వాళ్ళ చేత రాయించుంటారు అని చెప్పి చెప్తారు. అంటే అదే వాళ్ళకి ఎవరైనా అంతే వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళు ఒప్పుకునేది ఆ తెల్లతోలు ఉన్న వాళ్ళు చెప్తే అప్పుడు ఒప్పుకుంటారు వాళ్ళు. అది వాళ్ళకి అది అదొక what you call it as psychological weakness అనమాట అది. సో అందుకని వాళ్ళని మనం ఏం చేయలేము, అదంతే. కాకపోతే వాళ్ళు చేశారు ఎక్స్పెరిమెంట్, మేము చేసాము ఎక్స్పెరిమెంట్కి రిజల్ట్స్ ఇవి. అది కూడా ఎవరో జపాన్లో ఉన్న ఆయన నేను చేసుకుంటాను, అక్కడ నాకు రిజల్ట్స్ కావాలంటే, బాబు మీరు ఎట్లన్నా మా యజ్ఞశాలలో మీరు వాడుకోవాలనుకున్నారు కాబట్టి మాకు ఒక కాపీ కావాలి అని డిమాండ్ చేస్తే అది మాకు పంపించాం, ఎందుకంటే ఇంకేం లేదు. అది కూడా మన నారాయణరావు ముష్టి గారి శిష్యుడు అనుకుంటా ఆయన, ఎవరో జపాన్లో ఉన్న ఆయన, ఆయన చేసుకున్నాడు, అందుకని ఆయనకు పంపించారు ఆయన పేరు మీద, అది మాకు ఒక కాపీ అందింది. సో ఇలా జరిగిందండి. కాబట్టి మేము ఒకటండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, వేదం గురించి ప్రచారం చేస్తున్నప్పుడు సత్యమే చెప్పాలి, అసత్యం ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. మాకు అనుకూలంగా ఉందని మాట్లాడే ప్రశ్న ఉండదు అక్కడ. ఏది సత్యమో, ఏది ఎన్ పదేళ్ల పైగా నేను చేసిన వర్క్కి ఇది ఇంకొక ఇంకో పదకొండో వర్క్ అని మీరు పెట్టుకోవాలి, అంతే తప్పితే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో నాస్తికులు దాన్ని వ్యతిరేకిస్తే అగో వాళ్ళ అడ్రస్ కూడా ఇచ్చాం. ఎవరైతే ఎస్వి ఇన్ ఇన్ఫో వాళ్ళది, వాళ్ళకి అడ్రస్ అంతా ఇచ్చాం మేము. ఇచ్చి వాళ్ళకి కాంటాక్ట్ చేసి, ఏమండి మరి మీరు ఈ రిజల్ట్స్ ఇచ్చారు, ఇది సత్యమా అపసత్యమా మీరు కనుక్కోండి, అది మీరు చేయవలసిన పని ఒకవేళ మీకు డౌట్ ఉంటే. రెండోది, మేము చేసాము అనటం కంటే మీరు చేసుకుంటే సరిపోతుంది కదా. నాస్తికులు కూర్చొని ఒక యజ్ఞశాల కన్స్ట్రక్ట్ చేసి అక్కడ యజ్ఞాలు చేయమని చెప్పండి, చక్కగా బ్రాహ్మణుని చేసుకుంటారు, మీరు ఎక్విప్మెంట్ పెట్టి మీరు మెషర్ చేసుకోండి, ఎంత బాగుంటుంది, చక్కగా ఉంటుంది కదా. సో అలాంటి పనులు చేయాలి. ఒక్క ఇప్పుడు ఒక్క శాంపుల్తో సరిపోదు కదా, అనేక యజ్ఞాలు చేసిన తర్వాత మేము ఈ ఈ శాంపుల్స్ కలెక్ట్ చేయడం మొదలుపెట్టాం. సో దయచేసి అర్థం చేసుకోండి, మేము ఎట్టి పరిస్థితుల్లోనూ అసత్యం చెప్పే పని లేదు, అవసరం లేదు మాకు. ఒకవేళ యజ్ఞం కనుక చెడు చేస్తే కనుక మేము చెడే అని చెప్తాం, మంచి అయితే కనుక మంచే అని చెప్తాం. ఇది మా పద్ధతి. అంతేకాని నేను ఇప్పుడు ఇందాక ఎవరు అడిగారు, బ్రాహ్మడు నాకు యజ్ఞోపవీతము వేసుకోవడానికి అనర్హుడిని అని చెప్పి హేళన చేస్తున్నాడు అంటే కాదు, అది తప్పు అని చెప్పాం. నేను బ్రాహ్మణుని అయి ఉండి కూడా వాళ్ళు బ్రాహ్మణులు చెప్పిన దాన్ని తప్పు అని చెప్తున్నాను నేను. అది తప్పు, అలా చెప్పకూడదు. వేదం ఎప్పుడు అలా చెప్పలేదు. సో చెప్పని దాన్ని నువ్వు చెప్పడానికి ప్రతి you know ముందుకు వస్తే తప్పు అవుతుంది. ఒకసారి ఒక గురువు గారి దగ్గరికి ఒక ఆవిడ వచ్చి మా పిల్లవాడిని చేర్చుకోండి గురుకులంలో అని అడుగుతుంది. అంటే అతను, అమ్మ ఈయన తండ్రి పేరేంటి అని అంటే, ఈయనకి తండ్రి ఎవరో నాకు తెలియదండి, నేను పది మంది ఇళ్లలో పనిచేస్తాను, పనిచేసేదాన్ని. సో అప్పుడు ఎవరితో కలిసానో కూడా నాకు తెలియదు, ఎవరి మూలంగా పుట్టాడో కూడా నాకు తెలియదు అని చెప్తుంది. చెప్పేటప్పటికి ఆ గురువు గారు బాధపడ్డారు. పడి, ఏం పర్వాలేదమ్మా, నీ పేరు మీదే ఈ పిల్లవాడికి నేను విద్య నేర్పిస్తాను అని చెప్పి ఆ తల్లి పేరు మీద అతనికి పేరు వచ్చిందనమాట. అతను పెద్ద మహర్షి అయ్యాడు ఆ పిల్లవాడు. సో ఇలా జరిగింది. కాబట్టి ఆమె పని ఆమె పని చేసుకునే ఆమె మరి. సో ఆమెకి కొడుకు ఎవరి ద్వారా పుట్టాడో తెలియకపోయినా ఏం పర్వాలేదు అన్నాడు. ఎవరో అని కూడా అడగలేదు అది ఇంకా. ఓ ఇలా జరిగింది అయ్యో పాపం అని చెప్పి ఆ పిల్లవాడికి విద్య నేర్పించాడు. సో ఇది మన ఋషుల గొప్పతనము, మన శాస్త్రకారుల గొప్పతనము. ఇలా ఈనాటి బ్రాహ్మణులు మాట్లాడే మాటలు కావు వీళ్ళు. ఇది చాలా దారుణంగా మాట. ఇది ఇప్పుడు చూడండి, ఈ సత్యాన్ని సత్యంగానే అసత్యాన్ని అసత్యంగానే చెప్పడం ఎలా జరుగుతుందో ప్రతి విషయంలోనూ అలానే జరుగుతుంది. వేదం మేము ముట్టుకున్నాము, వేదంలో ఉన్నది. ఇప్పుడు నా పర్సనల్గా నేను ఒక అబద్ధం చెప్పడం వేరు, వేదంలో ఉన్నది తప్పు కరెక్ట్ అని చెప్పడం వేరు. సో వేదాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో అపహాస్యం చేయలేము, అది తప్పు, మహాపాపం కూడా. అలా చేయ చేయబడదు. నాస్తికులు అలా చేస్తారేమో కానీ మేము అలా చేయలేము. ఏదైనా ఉంటే ఆ ఇది కొద్దిగా తప్పిపోయింది, ఇది ఇట్లా ఇట్లా అని చెప్పి చెప్తాం అనమాట. కానీ అబద్ధాలు చెప్పడము, దాన్నే వేసేసి ముద్రించేసే ప్రయత్నాలు మేము చెయ్యము, చెయ్యముగాక చెయ్యము. ఇది బాటం లైన్. పర్సనల్ విషయాలు వేరు, వేదం వేరు. వేదంలో ఎట్టి పరిస్థితుల్లోనూ భేదం రానివ్వం. ఇది గుర్తుపెట్టేసుకోండి. సో మనము మనుషులం, మనం ఏం చేస్తాం ఒక మాట మనకి తెలియ తప్పు ఒప్పులు చేస్తాం. కానీ వేదం విషయంలో మటుకు తప్పు ఒప్పులు చేయకూడదు, ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. తెలియకపోతే తెలియదని చెప్తాము, తెలిస్తే ఇది ఖచ్చితంగా ఇది కరెక్ట్ అని చెప్తాం. ఎక్స్పెరిమెంటేషన్ చేసింది మేము చెప్తున్నాం. ఆ నాస్తికులకి ఎక్స్పెరిమెంట్ చేయడం రాదు, వాడికి ఆ జ్ఞానం లేదు, tenth fail. So tenth fail వాళ్ళకి ఇంకేం లేదు. ఒకవేళ పొరపాటున వాడు డిగ్రీ ఏదైనా పెట్టుకున్నాడంటే అదంతా కాపీ కొట్టి పాస్ అయిపోయిన రకాలన్నమాట. లేకపోతే ఏదో ఒక చీటింగ్ చేసి సర్టిఫికేట్ తెచ్చుకున్న రకాలు, కొనుక్కున్న సర్టిఫికేట్ అయి ఉండొచ్చు తప్పితే వాళ్ళు ఎన్నడూ ఒక ప్రయోగం చేయలేదు. వాళ్ళు కేవలము ఇప్పుడు ఇంటర్నెట్లో దొరికే సమాచారాన్ని తీసుకొని వాళ్ళు దాన్ని వాళ్ళకు అనుగుణంగా మార్చుకొని పెట్టుకొని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఆ దరిద్రం జోలికి మేము వెళ్ళం. మేము కరెక్ట్గా చెప్పేది వేదం ఎలా చెప్పిందో అది పరిశీలించి, అది కూడా పరిశీలించి గుర్తుపెట్టుకోండి, వేదం చెప్పింది కదా అని చెప్పేసాం. వేదం చెప్పింది దాన్ని పరిశీలించి ఇది కరెక్టు అని నిర్ణయించిన తర్వాతనే మేము ప్రచారం చేస్తాము.
అదండి. సో మీకు మీరు మెసేజ్లు పెట్టినందుకు ధన్యవాదాలు అందరూ. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మెసేజ్లు పెట్టేటప్పుడు తెలుగును తెలుగులో రాయండి, ఇంగ్లీష్ ఇంగ్లీష్లో రాయండి. ప్లీజ్ తెలుగుని ఇంగ్లీష్లో రాయకండి, అది చదవలేక చాలా యాతన అయిపోతున్నది అనమాట. దయచేసి అది అర్థం చేసుకోండి. అలానే వేదం గురించి మనం అందరం పాటుపడదాము, వేదంలో ఉన్న సత్యాల్ని గ్రహిద్దాము. అది అద్భుతమైన విషయము, ఆనందకరమైన విషయం. మీకు ఇంకా ఏమనంటే నాకు వీడియో రూపంలో పంపించండి ప్రశ్నలు, చెప్తాను. ఇవి ఈ మెసేజ్ని ఎందుకు పెడతాను, ఇది పబ్లిక్ ప్లాట్ఫాము, నాకు కొన్ని నచ్చిని పెట్టాను, ప్రతిదానికి నేను సమాధానం ఇవ్వలేను. అలా ఇస్తూ పోతే కనుక సంవత్సరం అయినా సరే ఒక్క యూట్యూబ్ వీడియోలకి ఆన్సర్లు ఇవ్వలేము అనమాట. అలా అన్ని తయారవుతాయి. సో ఏవైతే మీకు అనుకూలంగా మీరు మాట్లాడుకున్నవి అది కరెక్టా కాదా అని ప్రశ్న అడిగినప్పుడు దాని సమాధానం చెప్పడం జరిగింది. ఉంటానండి. ఓ.